ప్రతి ఒక్కరి జీవితంలో ఎంతో మంది స్నేహితులు వచ్చి పోతుంటారని, కానీ 10వ తరగతి వరకు చదివిన స్నేహితుల స్నేహం చిరస్మరణమని నాగర్ కర్నూలు వ్యవసాయ మార్కెట్ చైర్మన్ రమణారావు అన్నారు. ఆదివారం నాగర్ కర్నూలు మండల పరిధిలో పెద్దముద్దునూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదివిన 1987-88 బ్యాచ్కి సంబంధించిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి గతంలో విద్యాబుద్ధులు నేర్పించిన ఉపాధ్యాయులకు ముఖ్య అతిథులుగా ఆహ్వానించి వారిని మర్యాద శాల్వాలతో ఘనంగా సన్మానించారు.
ఈ సందర్భంగా అదే బ్యాచ్కు సంబంధించిన మార్కెట్ కమిటీ చైర్మన్ రమణారావు తోటి విద్యార్థులు నిర్మల, అశోక్ గౌడ్, రాజేష్ మాట్లాడుతూ 10వ తరగతి స్నేహం ఆ రోజుల్లో ప్రతి ఒక్కరి జీవితంలో చిరస్థాయిగా నిలిచిపోతున్నాయని, ఆనాటి రోజుల్లో చేసిన అల్లరి, తోటి మిత్రులతో గడిపిన చిలిపి చేష్టలు మరపురాని రోజులని ఆ జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని ఆనందం వ్యక్తం చేశారు. గతంలో ఉపాధ్యాయులు నేర్పిన విద్యా బోధనలతో పాటు క్రమశిక్షణ కారణంగానే ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నామని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి వచ్చిన గత ఉపాధ్యాయులు శ్రీపతిరావు, కాసిం, గోపాలరావు సార్తో పాటు పూర్వ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సభను అధ్యక్షత వహించిన యాదగిరి సారు మరియు 37 సంవత్సరాల క్రిందటి head master sir Sripathirao sir గారు, సరే గోపాలరావు గారు, అట్లే మ్యాథ్స్ లెక్చరర్ కాశీం గారు, మరియు అదేవిధంగా మన అటెండర్ మురళీ గారు లేరు. అట్లే 37 సంవత్సరాల్లో కలుసుకున్న మిత్రులందరికీ ఈరోజు వసంత దినోత్సవం అని పెట్టిర్రు. అది ఖచ్చితంగా వసంత దినోత్సవమే.
అంటే ఆమె motivator of the so many students. Me students కాకపోటికి age factor తోటి మనం కొన్ని నేర్చుకోవాల్సిన ఇవి కొన్ని ఉంటాయి. కొంత మనము ఆనందం 37 సంవత్సరాల కింద ఒక వీడియో క్యాసెట్ చూస్తూ ఎలా ఉంటుందో మనకి ఇప్పుడు అంతా రివైండ్ అవుతుంటుంది. ఆ ఆనందమే మన ఆరోగ్యానికి మూల సూత్రం. చాలామంది ఈ ఏజ్లో ఇప్పటికీ చాలామంది బిడ్డలకు పెళ్లిళ్ళు చేసి మన్మళ్ళతోటి ఆడుకునే వాళ్ళు ఉండొచ్చు. కొంతమంది పిల్లలు సెటిల్ కాకుండా కొంత ఇబ్బందులు పడుతున్న తల్లిదండ్రులు కూడా ఉండొచ్చు. మీ అందరికీ నేను చెప్పేది ఒకటి ఏంటంటే, ఇప్పటి వరకు మీరు ఏం సాధించారు, ఏం చేశారు చాలుగా. ఎక్కువ ఆలోచన చేయకండి. ఎక్కువ తరాలకు సంబంధించి ఏదో చేయాలని మీ యొక్క తపనలు వదిలేయండి. ఎలా ఉండాలి, మీ ఆరోగ్యం ఎలా ఉండాలి. ఇప్పుడు చాలామందికి మూడో హస్తం వస్తుంది అన్నట్టు ఈ ఏజ్ 50 దాటిన తర్వాత, దాని పేరే చాదస్తం. మూడో హస్తం చాదస్తం వస్తుంది. అంటే అన్నీ మనం చెప్పినట్టే నడవాలని, మనం అనుకున్నట్టే మన పిల్లల మీద రుద్దాలని, మనం అనుకున్నట్టే మన పిల్లలు పోవాలని కొన్ని వెరైటీ వస్తాయి. అవన్నీ వదిలేసేయండి. వాళ్ళు మీరు ఎలా మీ చిన్ననాటిలో మీకు ఎలా ఉందో వాళ్ళు కూడా అదే అనుభవిస్తుంటారు. వాళ్ళు మనం చెప్పడం వినడం, వాడు చెవు ఇట్లా అనుకొని పోవడం కామన్. కనుక వాడికి ఎక్స్పీరియన్స్ వచ్చేదాకా మీరు ఏం చేయలేరు. అందుకోసం ఆ కొంచెం నాకెందుకు అనే ఒక మహామంత్రాన్ని పఠిస్తుండండి అప్పుడప్పుడు. ఎందుకంటే నాకే అన్ని పట్టించుకుంటే మనము ఇప్పుడు ఉదాహరణకు ఏ వైద్యుడు తన భార్యకు వైద్యం చేయలేడు, ఎందుకంటే భయంతో తను ఆపరేషన్ చేయడు. ఏ చిత్రకారుడు తన భార్య బొమ్మను దించలేడు. ఆహా, భయమని కాదు, ఏదో చేయాలని పోతాం. అంటే ఎక్స్ట్రాగా ఏదో చేయాలని పోతే అది మొదటికి ఏం అంటే ఏదో బాగా
సార్ అక్కడ మిస్టేక్ వస్తే ఇది ఎక్కడికి వెళ్ళి వచ్చిందని పడుతుంది సార్ అది.
అదే అట్లా కాకుండా ఏమైతుందంటే ఎంతో బాగా చేయాలి బాగా చేయాలనే ఫీలింగ్స్ ఉంటాయి. ఆ బాగా చేయలేదు. ఎందుకంటే బాగా అనేది వాళ్ళు వాళ్ళు మనం ఇప్పుడు ఉదాహరణకు మనం అంతా పులులైతే మన కడుపున పులులే పుట్టిరు, అయితే మన కడుపున పుట్టిరు. మనం డెవలప్ అయితే మనం ఇంట్లో మన పిల్లలకు మనం ఎందుకు దిగులు పడుతున్నాం అంట. మన పిల్లలకు మనం ఎందుకు దిగులు పడతాం? చాలా మందికి చేసే ఏజ్ లో వాళ్ళ డబ్బు చూడడము, హోదా మిమ్మల్ని ఏది ఇచ్చారు అప్పుడు మీకు ఇచ్చేటప్పుడు ఏది చూసి ఇచ్చారు, గుణగణాలు చూసి ఇచ్చారు. పిల్లాడు మంచిగుంటే చాలనుకున్నాడు, పిల్ల మంచిగుంటే చాలని. ఇప్పుడు మనం ఎందుకు స్టేటస్లు, సింబల్స్ ఇవన్నీ చూసి వాళ్ళ యొక్క అది.
87, 88 వచ్చిన ఆత్మీయ సమ్మేళనానికి మిత్రులకు మరియు ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా అందరం భావాలు చెప్తూ మా రామేశ్వరుడు చెప్తారు, కానీ చిన్ననాటి స్కూల్లో జరిగినవి నాకంటూ కొన్ని తెలిసినవి చెప్పాలనుకుంటున్నా. దాని ద్వారా వేరే వేరే మాట్లాడాలనుకుంటున్నాను. అయితే ఆ రోజుల్లో స్కూల్లో ఆ వాతావరణం ఈ విధంగా ఉండాలి, స్కూల్లో చెట్లు ఉండాలి, ప్రతి చెట్టు ఒక విద్యార్థి పెంచాలనే ఆలోచనతోనే ఆ రోజు హెడ్ మాస్టర్గా శ్రీపతిరావు సార్. ఎందుకంటే ఒక్కొక్క విద్యార్థికి ఇక్కడ ఉన్న చెట్లు చాలా బాధ అయింది కొట్టేస్తుంటే. అప్పుడున్న పరిస్థితుల్లో ఒక్కొక్క విద్యార్థికి ఒక లైన్ ఇస్తూ 8th క్లాస్కు ఫలాని రమణారావు నుంచి రామకృష్ణ వరకు ఇది, ఫలాని రామేశ్వర్ నుంచి ఫలాని శ్రీదేవి వరకు ఇది, ఫలాని నిర్మల నుంచి ప్రభావతి వరకు ఇది అని ఒక పద్ధతి పెట్టి ఆ చెట్టు పెరగనప్పుడు స్కూల్ పాఠ్యాంశంలో ఎలాంటి శిక్ష ఉండేదో చెట్ల విషయంలో కూడా అలాంటి శిక్ష వేసేది మా శ్రీపతిరావు సార్. ఎందుకంటే చదువు చెప్పినప్పుడు చదువుతో పాటు స్కూల్ వాతావరణం కూడా ఆ విధంగా ఉండాలనేది అప్పటి నుంచి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో స్కూల్ వాతావరణాల్లో ప్లేస్ ఇబ్బందుల్లో లేవు, కానీ ఇప్పటి కూడా అదే నానుడి ప్రతి గవర్నమెంట్ స్కూల్ అనుకోండి ప్లేస్ ఉన్న స్కూళ్ళలో నడుస్తుంది. దాంతోపాటు లెక్కల సారు కాసిం సార్, ఎందుకంటే అత్యంత కొద్ది ఈనాటి ప్రసాద్ అత్యంత సరే అందరూ సార్లు ఉన్నా కానీ నాకెందుకో కాసిం సార్ అంటే సార్ వేరే సార్లు అందరికీ అనుబంధం, కాసిం సార్కు నాకు చాలా ప్రత్యేక అనుబంధం. ఎందుకంటే నాకు 6వ తరగతి నుంచి కూడా మాకు అప్పుడున్న పరిస్థితుల్లో సార్ కుటుంబంలో వాళ్ళ పిల్లల్ని కూడా ఎత్తుకున్న ఘనత కూడా నాకుంది. ఎందుకంటే ఖాదర్ కానీ జావీద్ కానీ మన అమీద్ కానీ ఇప్పటికి కూడా వాళ్ళు ఇప్పటికీ నాకు మనసులో ఈ విధంగా ఉంది. సార్ వాళ్ళు ఆ అమ్మ చనిపోయింది కానీ ఆమె కూడా ఇప్పటికీ సార్ భార్య చనిపోయింది దాదాపు ఒక 5 years అయింటుంది, 2.5 years. అప్పుడు కూడా పిలిచిండు కొన్ని అనివార్య కారణాల కొంతమందికి మిత్రులు కూడా చెప్పిన పోలేదు. ఆ విధంగా సార్తో అభిమానం. దాంతోపాటు గోపాలరావు సార్ పక్క ఊరు, మా ఊరి అల్లుడికి అన్న, మరియు మా రామారావుకు మా అమరేంద్రరావుకు తండ్రి. ఎందుకంటే ఇవన్నీ గతాలు గుర్తెత్తుకోవాల్సిన అవసరం ఉంది. సో సైన్స్ బాగా చెప్పేది మాకు, వారు కూడా మాకు అనుబంధం. దాంతోపాటు చనిపోయిన రోజు శ్రీనివాసరావు సారు క్రమశిక్షణకు మారు పేరు. రైటింగ్ ఈ రోజులో తెలియదు కానీ కరడాలాకారు ప్రతి ఒక్క ఈ రోజు శ్రీదేవి అంటే సొంతంగా రాసేది ఆ రోజు ముత్యాల కానీ మా మాధవరెడ్డి అసంటోడు నేను కూడా బాగానే రాసేది, ఇంకోడు రామకృష్ణ అసంటోడు రాయకపోయేది అక్కడ రాకపోతే బిడ్డ రాయని చెప్పి ఒక్కొక్క అక్షరం 10 సార్లు రోజు కరడా బుక్కులు అయిపోగొట్టి అది కూడా రాయకపోతే కొట్టేది శ్రీనివాసరావు.
దాంతోపాటు మన రామచంద్రారెడ్డి సార్ తెలుగు, నందయ్య సారు, వీరందరూ తమ యొక్క పాఠాలు ఘనంగా చెప్పేది. దాంతోపాటు ఎల్లయ్య సార్ చూసినందుకు జోక్ చేసేది, కానీ ఆ సారు కూడా ఆయన యొక్క పనిష్మెంట్ ఒక గొప్పతనంగా ఉండేది. అందరు శ్రీనివాసరావు సార్ కట్టెతో కొట్టేది, మా చిచ్చ శ్రీపతి చిచ్చ చెవులు వీకేది, ఆయన గోపాలరావు సార్ పాప కొట్టకపోయేది. ఎందుకంటే ఆ సార్కు అదొక సున్నితంగా చెప్పేది. ఆ విధంగా ఆ విధంగా ఆ విధంగా ఉండేది. ఇంకా పిల్లల విషయానికి వస్తే అప్పుడు ఇంకా ఆడవాళ్ళు నేను అన్నాను, కానీ మేమందరం నెక్కర్లు వేసేది. నెక్కలు కూడా ఎవరెవరు సార్ అన్నట్టు మన మధుసూదన్ శర్మ సార్ అన్నట్టు ఒక్కొక్క దగ్గర బొక్క కూడా ఉండేది ఒకరొకరు. అవి కూడా చెప్పుకోవాల్సిన పరిస్థితులు కూడా ఉంటాయి. ఒకరే ఒకరు ఇద్దరు వేసేది మాకు లీడర్లు, వాళ్ళకి అన్ని అలవాట్లు ఉండేది అనంతరెడ్డికి ప్రసాద్కు. కానీ ఇప్పుడు వాళ్ళు అత్యంత సాత్వికులైన మా రామేశ్వరరావు చెప్పినట్టు మా దాంట్లో కొంత, కానీ వాళ్ళిద్దరు మంచి డెవలప్మెంట్లో ముందుగా ఉన్నారు. వారి యొక్క ఆర్థిక పరిస్థితుల్లో ముందుగా డెవలప్ చేసుకున్న వ్యక్తులు. వారికి ఆ విధంగా దేవుడు సహకరించినందుకు ఆ దేవుని కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంతేనా ప్రసాద్? దాంతోపాటు ఆయనకు పెళ్ళం, నౌకరున్న పెళ్ళం దొరికింది. అంతే. ఎందుకంటే అవన్నీ అవకాశాలు అందరికీ రావు. వచ్చినామంటే అదొక వారి ఉన్న చేసుకున్న వాళ్ళ తల్లిదండ్రుల అదృష్టం అనుకోండి, వారి యొక్క వినండి. ఇక నా విషయానికి వస్తే నా పేరు రమణారావు. నేను ఇంటర్ 10th చదివిన ఇంటర్లో నేను వాస్తవంగా ఫస్ట్ ఇయర్ పాస్ అయినా సెకండ్ ఇయర్ పాస్ అయినా కానీ ఫస్ట్ ఇయర్ ఇంగ్లీష్ పోయింది, సెకండ్ ఇయర్ ఇంగ్లీష్ పోయింది. ఇంగ్లీష్ పోయినా కానీ మనం చదువుకోవాలంటే అప్పుడున్న పరిస్థితులు కొద్దిగా ఇబ్బంది ఉంటే అప్పుడే మేము హైదరాబాద్లో పనిచేయడానికి పోయి అప్పుడే విపి సింగ్ గవర్నమెంట్లో మండల్ అని చెప్పి ఓ స్కూల్ అప్పుడు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ వాయిదా పడ్డాయి. అప్పటి నుంచి ఇంకా చదువు బంద్ చేయడం జరిగింది. నేను ఎలాంటి సప్లిమెంటరీ కూడా రాయలేదు. 2 ఇంగ్లీష్లు ఇప్పటికి కూడా నార్కన్ గవర్నమెంట్ స్కూల్లోనే గవర్నమెంట్ కాలేజీలో ఇప్పుడు టీసీ తెచ్చుకోలేదు. అప్పుడు ఇంకోటి కూడా జ్ఞాపకం చేసుకోవాలి, మన రాజు రాజశేఖర్ రాజు అంటాం, మేమిద్దరం ఇంటర్లో కూడా రోజు పూరి తినిపిస్తావు బిడ్డ అని చెప్పి రాజశేఖర్ని అడిగాను. అంటే రాజశేఖర్ నాకు చిల్లర పైసలు ఎక్కువ ఉండే అప్పుడు. అప్పుడు ఆటాన చారాన్నే పూరి, ఆటానా రాజశేఖర్ ఇక్కడ, ఎందుకంటే పూరీలో ఇడ్లీలు తినిపించేది ఉడిపి హోటల్లా, ఎందుకంటే అవన్నీ జ్ఞాపకాలు. తర్వాత సరే 2095 నుంచి కొద్దిగా ఆర్థికంగా పురోగతి చెంది గ్రామంలో మనకంటూ ఒక గుర్తింపు ఉండాలనే ఆలోచనతోని 98 నుంచి నేను యాక్టివ్గా, నేను అనుకుంటా ఈ స్కూల్లో అది గొప్పగా కూడా చెప్పుకోవాలి, ఈ స్కూల్లో 98 నుంచి దాదాపు నేను మొన్న మార్కెట్ కమిటీ చైర్మన్ అయ్యే వరకు కూడా ప్రతి జెండా వందనానికి నేను హాజరయ్యాను.
జెండా వందనానికి హాజరు కావడమే కాకుండా ఈ 95, 97, 98 బ్యాచ్ నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి అంటే ఒక ప్రేరణగా అందరూ ఉండాలని లేదు, ఒక మంచిగా ఉంటుందని చెప్పి ఆ అవకాశాన్ని ఉపయోగించుకుంటే మనకు కూడా బాగుంటుంది గ్రామాల్లో ఇప్పుడున్న ఏజ్లో కూడా. ఎందుకంటే ఇప్పటికి కూడా సారులను ఏ విధంగా గుర్తుపెట్టుకుంటారో ఆ విద్యార్థులు అదేవిధంగా ఆ రోజు నుంచి నేను 98 నుంచి ప్రజెంట్ ఇప్పటి వరకు 10th క్లాస్లో ఎవరు పాస్ అయినా ఆర్థికంగా మనం ఎలా ఎదుగుతున్నామో 5,000 నుంచి ఇప్పుడు 15,000 రూపాయల వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆ విధంగా మన కొంతమంది మా యొక్క ఇప్పటికి కూడా నేను అనుకుంటా గొప్పగా చెప్పుకోవాలి, కానీ ఎందుకంటే గుర్తుపెట్టుకుంటారు మనం కొన్ని ఉపయోగపడే పనులు చేస్తే. విద్యార్థులు కొంతమంది మన ద్వారా డెవలప్ అయిన వాళ్ళు ఇప్పటికి కూడా మన ఫోటోలు పెట్టుకునే చరిత్ర కూడా ఉంది. ఎందుకంటే నేను అనేది ఇప్పటికైనా ఆర్థికంగా మనం అందరం చిన్నప్పుడు కష్టపడి ఏదన్నా ఇక్కడున్న ఈ వాతావరణంలో అందరం ఒక మంచి పొజిషన్లో ఉండాలని నేను అనుకుంటున్నాను. ఆ యొక్క పొజిషన్ ఉపయోగించుకొని మన యొక్క గ్రామాల్లో సరే ఈ గ్రామంలో అయినా మనం చదువుకునైనా ఎవరైనా బీద విద్యార్థులు ఉంటే వారికి మన కొడుకుల ద్వారా వచ్చిన సంపాదన ద్వారా అయినా సరే, మనం సంపాదించిన సంపాదన ద్వారా అయినా సరే ఎంతో అంత చేస్తే ఇప్పుడే మధుసూదన్ శర్మ సార్ చెప్పినట్టు బాగుంటుంది. వాస్తవం సార్ చెప్పింది ఎప్పుడు మా ఆమె అంటుంటారు, వాస్తవంగా నేను ఇంటరు నా పిల్లలు చదువుకోవాలని చెప్తే ఎంటబడి నేను పీజీ చదివిన చేసుకున్నాను, ఎందుకంటే పిల్లల కొరకు. అయితే ఇప్పుడు మా ఆమె అంటుంటుంది ఎప్పుడు మన పిల్లల కొరకే ఆలోచన, ఇప్పుడన్నా ఎంజాయ్ చేద్దాం సార్ అనేది వాస్తవమే.
కోరిక మన్నించి ఇంతమంది మిత్రులు ఈరోజు కలుసుకున్నందుకే చాలా సంతోషము, ధన్యవాదాలు కూడా. వితిన్ ఒక నెల రోజులలోనే మనం ఇంతమంది గ్యాదర్ అయ్యి ఈరోజు ఇక్కడ కలుసుకున్నామంటే చాలా హ్యాపీగా ఉంది. నా పేరు నిర్మల. మేము చంద్రకల్ నుంచి రోజు ఇక్కడికి బై వాక్ నడుచుకుంటే వచ్చేది సార్. 4 కిలోమీటర్స్ నడుచుకుంటే వచ్చేది మేము. తర్వాత మాకు హెడ్ మాస్టర్గా శ్రీపతిరావు సారు. సార్ను చూస్తేనే ఇప్పటికి కూడా కొంచెం భయం. సార్ను చూడగానే కొంచెం అంత దూరాన్ని వస్తున్నారంటేనే సార్ వస్తున్నారు అనేది కొద్దిగా ఒక రకమైనటువంటి భయం అనేది, భయం అంటే అది ఒక గౌరవంతో కూడినటువంటి భయము అది. తర్వాత సార్ గోపాలరావు సారు మాకు సైన్స్ చాలా చక్కగా చెప్పేవారు. సార్ కూడా కందిబాట్ల నుంచి మ్యాక్సిమం.